Welcome to M one news. Doctor Vannala Venkataramana గారి సోదరుడు డాక్టర్ వన్నాల అరవింద్ కుమార్ స్థాపించిన సమైక్య వ్యాక్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఫౌండేషన్ ద్వారా సుమారు ఐదు వందలకు పైగా కుటుంబాలకు ప్రతి నెల పది కిలోల బియ్యం ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గత మూడు సంవత్సరాల క్రితం ఆత్మహత్య చేసుకున్న స్రవంతి సతీష్ పిల్లలకు పన్నెండు వేల రూపాయల చెక్కు అందించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అరవింద్ కుమార్ మాట్లాడుతూ, సమాజం కోసం మేము చేస్తున్న చిన్న సహాయం గొప్ప మార్పుకు మార్గం కావాలని ఆశిస్తున్నాం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెనిశెట్టి రోహిత్, సముద్రాల పరమేశ్వర్, మండలం జగన్, కుచనాకాంతి, గ్రేటర్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్ట రాజేందర్, కందుకూరి చందు తదితరులు పాల్గొన్నారు.
విఏకే ఫౌండేషన్ ఒక పదహారు సంవత్సరాల కింద స్థాపించిన వన్నాల అరవింద్ కుమార్ ఫౌండేషన్, చారిటీ ఫౌండేషన్ నుంచి మేము గత పదహారు సంవత్సరాలుగా ఒక మూడు గ్రామాలలో సుమారు ఐదు వందల కుటుంబాలకు ప్రతి నెల పది కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అది వర్ధన్నపేట నియోజక నియోజకవర్గంలో ఇల్లంద, కట్రాల మరియు ఊకల్ గ్రామాలలో మేము ఎంచుకోవడం జరిగింది. ఏ రకమైన ఆర్థిక సపోర్ట్ లేని వృద్ధులకు, మహిళలకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ కరోనా టైంలో కూడా ఒక్క మంత్ కూడా మిస్ కాకుండా మనం బియ్యం అందజే అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా వ్యాక్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాల్లో భాగంగా బీద ప్రజలకు, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు పుస్తకాలను అయితేనేమి, పార్షల్ ఫీజు అయితేనేమి, ప్రతి సంవత్సరం నూట ఇరవై నుంచి నూట యాభై మంది విద్యార్థులకు పది నుంచి పదకొండు పన్నెండు వేల రూపాయల చెక్ రూపంలో మా విఏకే సమాఖ్య ఫౌండేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మేము ప్రామిస్ చేసినట్టు గత రెండు సంవత్సరాల క్రితం చనిపోయిన ఇద్దరు బాలల సతీష్, శ్రవంతి వాళ్ళ తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది ఈ యొక్క గిరిమాజిపేట మండలంలో. వారికి ఈ రెండు మూడేళ్ల నుంచి మేము ఎడ్యుకేషన్ సపోర్ట్గా ప్రతి సంవత్సరం పన్నెండు వేల చొప్పున ఇద్దరికి ఈ యొక్క చెక్ అందజేయడం జరుగుతుంది. ఇది ఇందులో భాగంగా సుమారు ప్రతి సంవత్సరం నూట ఇరవై నుంచి నూట యాభై మందికి ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క సర్వీస్, చారిటబుల్ సర్వీస్ను మనం మేము వర్ధన్నపేట మరియు వరంగల్ జిల్లాలో పలు ప్రాంతాల్లో మేము అందజేస్తున్నాం. ఈ యొక్క ఫౌండేషన్ను రానున్న రెండు మూడు మాసాల్లో మా తల్లిగారైన వన్నాల విజయ ఫౌండేషన్గా మేము పేరు మార్చడం జరుగుతుంది. ఇక నుంచి విఏకే ఫౌండేషన్ అనేది వన్నాల విజయ ఫౌండేషన్గా మారబోతుంది. దానిలో భాగంగా ఇంకా పలు సేవా కార్యక్రమాలను విస్తరించబోతున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
విఏకే ఫౌండేషన్ ద్వారా గత పదహారు సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలతో పాటు ఆర్థిక సదుపాయము, నిత్యావసర వస్తువుల అవసరాలు, పలు పేద కుటుంబాలకు ఇలాంటి చేయూతను అందించి సహకరించడం చాలా అభినందించదగ్గ అంశము. ఉన్నవారికి అవసరం ఉన్న స్థాయిలో ఇవే కాకుండా ఉచిత వైద్య శిబిరాలు, అవేర్నెస్ కార్యక్రమాలు, ప్రజల్ని చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు, వీటిని కూడా తీసుకొని ఇట్లాంటి పిల్లలకు ఉన్నత విద్యకు అవకాశాలు అవకాశం కల్పించడానికి అవసరమైన చర్యలు, పేరు మార్చినప్పటికీ కూడా సేవలో మార్పు లేకుండా ఇంకా అనేక రంగాల్లోకి వాళ్ళ యొక్క ఫౌండేషన్ విస్తరించాలని, వాళ్ళకి అవసరం ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను ఆ భగవంతుడు వాళ్ళకి కలగజేయాలని ఈ సందర్భంగా ఈ విఏకే ఫౌండేషన్ కార్యదర్శి అయిన డాక్టర్ వన్నాల వెంకటరమణ గారిని అభినందిస్తూ వారి సేవలు మరింత ముందుకు కా తీసుకుపోవడానికి అవకాశం కలగజేయాలని, అదే రకంగా భగవంతుడు వాళ్ళ వారికి అవసరమైనటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, సమర్థతని చాటుకోవడానికి అవకాశం కల్పించాలని, అటువంటి యశస్సు వారికి అందజేయాలని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ వారిని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న మన డాక్టర్ వన్నాల వెంకటరమణ గారు ఆధ్వర్యంలో వ్యాక్ ఫౌండేషన్ ద్వారా స్రవంతి అండ్ సతీష్ వారి వార్తలు గత మూడు సంవత్సరం నుండి కూడా అన్న వాళ్ళు వాళ్ళ చదువుల కోసము ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఫీజులు కడుతున్నారు. ఈ సంతోషంగా మేము గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం తరఫున కూడా అన్న అన్న వాళ్ళకి, వ్యాక్ ఫౌండేషన్ వారికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే అన్న వాళ్ళు ఇంత ఫౌండేషన్ తోటి చాలా మందికి ఈ పిల్లలకు కానీ లేనటువంటి కుటుంబాలకు కూడా సహాయం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇంత గొప్ప చాలా గొప్ప విషయము. మేము ఈ సందర్భంగా గ్రేటర్ వరంగల్ సంఘ గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం తరఫున మళ్ళొకసారి వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నాము. అన్న వాళ్ళు నేను చూస్తున్నా చాలా వరకు, నేను అక్కడక్కడ నేను న్యూస్ లో కూడా చూశాను, చాలా మంది పిల్లలకు లేని కుటుంబాలకు కూడా ఆర్థిక సాయం చేస్తున్నారు. కాబట్టి చాలా ఇది వాళ్ళు ఇంకా ముందు ముందుకు చాలా ఇట్లాంటి ప్రోగ్రామ్ చాలా చేయాలని చెప్పేసి వాళ్ళకి దేవుడు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం తరఫున కూడా మళ్ళీ ఒకసారి అభినందనలు తెలియజేస్తూ నేను గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కటా రాజేందర్. Thank you.
సంవత్సరాలుగా వన్నాల వెంకటరమణ గారు బీజేపీ లీడరు. వారు కొన్ని సంవత్సరాల నుంచి మన స్వర్ణకారులకు, విశ్వబ్రాహ్మణులకు వారికి తోచిన విధంగా ఎన్నో రకాలుగా ఆర్థిక సాయం కానీ, తర్వాత మానసికంగా కానీ, దైవ కార్యక్రమ రూపాలు కానీ, ఏ రూపంగా చూసుకున్నా కూడా అన్ని తీర్లా మనకు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు వారు. గత మూడు సంవత్సరాల నుంచి మన విశ్వకర్మ వీధిలో భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకున్న సందర్భంగా వారిద్దరు పిల్లలు అనాథలు కావడం జరిగింది. వారికి గత మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ చదువు విద్య కోసం పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా వారిద్దరి పిల్లలకు చెక్ రూపకంగా వారు అందించడం జరిగింది. వారికి మా స్వర్ణకార సంఘం తరపున, విశ్వబ్రాహ్మణుల తరపున, మా విశ్వకర్మ వీధి తరపున మేమందరం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే మా స్వర్ణకార కుటుంబాలకు ఎల్లవేళలా అతని సహకారం ఉండాలని చెప్పి ఆ దేవుడు అన్ని తీర్ల వాళ్ళకు ఆయు ఆయురారోగ్యాలు ఇవ్వాల్సిందిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.